Goutam Krishna నవల పదిహేడో భాగం. రచన శ్రీమతి Sheikh Suraiya, wife of M Y Narayana. చదువుతున్నది Bhavaraju Padmini. I really salute you bro. నిజంగా నువ్వు నా ఫ్రెండ్ అయినందుకు గర్వంగా ఉంది. గౌతమ్ని కౌగిలించుకుని మరీ అభినందించాడు Chanakya. Okay, by the by, నిన్ను వచ్చే ముందు అమ్మ దగ్గరికి వెళ్ళాను. నిన్ను కలవటానికి వెళ్తున్నానని చెప్తే ఈ కవరు నీకిమ్మని ఇచ్చింది అంటూ ఓ కవర్ అందించాడు చాణక్య. అమ్మని చూసినంతగా సంబరపడిపోయాడు గౌతమ్. గట్టిగా దాన్ని గుండెలకి హత్తుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత ఎవరి దారిలో వారు బయటికి వెళ్ళిపోయారు. రెండో రోజు అనుకున్నట్లుగానే చాణక్య తమ ఫ్రెండ్స్ అయిన కొంతమంది యువ పారిశ్రామికవేత్తలతో గౌతమ్కి కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశాడు. వారందరూ గౌతమ్ని రోల్ మోడల్గా భావించేవారే. గౌతమ్ తను చేపట్టిన ఈ కొత్త ప్రాజెక్ట్ గురించి వారందరికీ వివరంగా చెప్పటం, వారందరూ వెంటనే అంగీకరించటం జరిగిపోయింది. అందరికీ అన్ని విషయాలు ఓ నోట్స్ తయారు చేసి రిపోర్ట్ల రూపంలో పంపించేశాడు గౌతమ్. చాణక్య అవసరమైన ఫార్మాలిటీస్ పూర్తి చేయడంతో పూర్తిగా తన ప్రాజెక్ట్ సిద్ధమైపోయింది. ఇంకా గౌతమ్ తను చేయవలసిన పనికి శ్రీకారం చుట్టాడు. ఆ రోజు ప్రెస్లో కుముద ఆధ్వర్యంలో గాంధీ ఆశయ సమితి సభ్యులందరినీ సమావేశపరిచి తన పథకం గురించి చెప్పాడు. అందరూ ఏకగ్రీవంగా అందుకు ఆమోదం తెలపటంతో ఎవరి పని వారికి కేటాయించటం జరిగిపోయింది. ఢిల్లీలో, వైజాగ్లో రెండు చోట్ల గౌతమ్ ఇస్తున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం పనులు చకచకా జరిగిపోతున్నాయి. యూనివర్సిటీ క్యాంపస్, క్లాసులు వదిలే టైం, లంచ్ టైం, అందరూ అటు ఇటు తిరుగుతున్నారు. ప్రిన్సిపల్ ఛాంబర్ నుండి బయటకొచ్చిన గౌతమ్ మధ్యలో ఉన్న స్టేజీ దగ్గరకొచ్చి నిలబడ్డాడు. అతని చేతిలో చిన్న hand mike. Dear friends, may I have your attention please అన్న గంభీరమైన స్వరం గట్టిగా వినపడ్డంతో అందరి తలలు అటు తిరిగాయి. ఏయ్ గౌతమ్ రా, మనం టీవీలో చూసాం అంటూ కొందరు, గాంధీ ఆశయ సమితి హీరో అంటూ కొందరు గట్టిగానే అరిచారు. అందరూ ఆసక్తిగా అతని చుట్టూ చేరుతున్నారు. కొద్దిగా గొంతు సవరించుకున్నాడు గౌతమ్. మిత్రులారా, ఈరోజు నేను మీతో కొన్ని విషయాలు పర్సనల్గా మాట్లాడదామని వచ్చాను. మీకు గుర్తుండే ఉంటుంది, గతంలో మీ అందరి సహకారంతో సహాయ నిరాకరణ పాటించి మనం లంచం అనే దురాచారాన్ని తగ్గించగలిగాము. ఇంకా ఆ పోరాటాన్ని సాగిస్తూనే ఉన్నాం. కానీ నాకు ఈ మధ్య ఒక మెయిల్ వచ్చింది. దానివల్ల ఓ ఫ్రెండ్ ఓ కొత్త విషయం అర్థమయ్యేలా చేశాడు. అదేమిటంటే, లంచం తీసుకునేవాడికన్నా లంచం ఇచ్చి పని చేయించుకోవాలనుకునేవాడే ఇంకా ప్రమాదకరమని అర్థమైంది. నేను లంచం ఇచ్చి ఉద్యోగం తెచ్చుకోవాలనుకుంటున్నాను, కానీ నువ్వు చేసిన ఈ ఉద్యమం వల్ల నాకు గవర్నమెంట్ ఉద్యోగం రాకుండా పోయింది అని ఈనాటి యువత ఆలోచిస్తోంది. లంచం అనేది నేరమని తెలిసి కూడా ఉద్యోగం కోసం ఆ నేరం చేయటానికి యువత రెడీ అయిపోతోంది. అయితే ఈ దేశంలో యువత ఎందుకు ఈ నేరాల వైపు మొగ్గు చూపుతుంది అని మూలాల దాకా వెళ్ళి ఆలోచిస్తే అన్నింటికీ కారణం సమాజంలో పెరిగిపోతున్న నిరుద్యోగమే అని అర్థమైంది. ఇక నిరుద్యోగానికి కారణం ఆర్థిక వ్యవస్థ ఫెయిల్ అయిపోవడం. ఏ దేశంలో అయినా ఓ స్థిరమైన ఆర్థిక వ్యవస్థ ఉండాలంటే దానికి స్వార్థపూరితమైన వ్యక్తుల ప్రేరణ కంటే సహకారం మీద ఆధారపడిన సామూహిక జీవితమే అత్యంత అవసరం. సమాజంలో మనిషి జీవితం సవ్యంగా సాగాలంటే వస్తు ఉత్పత్తితో పాటు ఆహార పదార్థాల ఉత్పత్తి కూడా సమానంగా జరగాలి.
కానీ మనం పాశ్చాత్య నాగరికత మోజులో పడి యంత్రాల ఉత్పత్తిపై చూపిన శ్రద్ధ ఆహార ఉత్పత్తులపై చూపటం లేదు ఫ్రెండ్స్. ఒకసారి మీరు ప్రపంచ పటం గమనించండి, ఓ విషయం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ప్రపంచంలో ఓ దేశం నిండా మంచు నిండిపోయింది, ఓ దేశం నిండా అడవులే అడవులు, ఓ దేశం నిండా పర్వతాలు, ఓ దేశం నిండా ఎడార్లు. అయినా ఆ దేశాలన్నీ అభివృద్ధిలో ముందున్నాయి. ప్రపంచ దేశాలన్నింటినీ మించిన సహజ వనరులు అంటే కొండలు, మైదానాలు, అడవులు అన్నీ సమానంగా ఉన్న మన దేశం గురించి ఒక్కసారి ఆలోచించండి. ప్రకృతి వనరులు, సమశీతోష్ణమైన వాతావరణం ఉన్న దేశం మనది. మరి మన దేశం ఎందుకు పూర్తిగా అభివృద్ధి చెందటం లేదు? ఇక్కడ ఇంకొక విషయం, అభివృద్ధి అంటే యంత్రాల తయారీలో అభివృద్ధి చెందటం కాదు. నిజానికి పాశ్చాత్య దేశాలలో యంత్రాల గురించి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ గురించి ఎంత పరిశోధన జరుగుతోందో, ఆహార ఉత్పత్తికి అవసరమైన వ్యవసాయం గురించి, వంగడాల గురించి కూడా అంతే తీవ్రంగా పరిశోధన జరుగుతోంది. కానీ మన దేశంలో మాత్రం వ్యవసాయం అంటే నిరక్షరాస్యుల వృత్తిగా చూస్తున్నారు. చేతకాని వాళ్ళు, తెలివిలేని వాళ్ళు చేసే పనిగా వ్యవసాయాన్ని తేల్చిపారేశారు. అందుకే చదువు ముగిసిపోగానే ఈనాటి యువతరం సాఫ్ట్వేర్ ఉద్యోగం లేదా గవర్నమెంట్ ఉద్యోగం అంటూ ఆఫీసుల చుట్టూ తిరగడం, వాటి కోసం అతిగా డబ్బు ఖర్చు చేయడం, అది దొరకనప్పుడు నేరాలు చేయడం అలవాటైపోయింది. గమ్మత్తేమిటంటే చివరికి రైతులు కూడా తమ పిల్లలు వ్యవసాయం చేయాలని కోరుకోవటం లేదు. ఎందుకు తెలుసా? వ్యవసాయం అంటే శారీరక శ్రమ. మనిషి ఈ యంత్రాలు అందించే తాత్కాలికమైన సుఖానికి, సౌకర్యాలకి అలవాటు పడి ఎండలో వానలో పనిచేయటం అంటే దాన్ని కూలీ పనిగా భావించటమే. అందుకే మిత్రులారా, మీతో ఓ విషయం స్పష్టంగా చెప్పాలని వచ్చాను. ఒక్కసారి ఆలోచించండి. వ్యవసాయం కూలీ పని కాదు, స్వంత పని, స్వచ్ఛమైన పని. ప్రకృతిలోని స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ, పచ్చని మొక్కల ఔషధ సారాన్ని నింపుకుంటూ, క్రొత్త క్రొత్త వంగడాలు పరిశోధిస్తూ ఆహార ధాన్యాల ఉత్పత్తి చేయడం. ఓ కొత్త యంత్రాన్ని తయారు చేయడంలో ఎంత తృప్తి ఉందో ఓ కొత్త పంట పండించడంలోనూ అంత తృప్తి ఉంటుంది. ఫ్రెండ్స్, మీ అందరి ఆలోచనల్లో మార్పు రావాలి. గంటల తరబడి యంత్రాల మధ్య కూర్చుని అనారోగ్యం పాలవ్వకండి. నెలల పాటు డబ్బాలో నిల్వ ఉంచబడే రొట్టెలు, సద్ది బిస్కెట్లు, ప్లాస్టిక్ డబ్బాల్లో, పేపర్ ప్యాకెట్లలో రోజుల తరబడి దాచి ఉంచిన పాలు, నీరసం రాగానే ఓ డజను టాబ్లెట్లు, ఇది ఈనాటి యువత జీవన విధానం. వ్యవసాయం మీ మనసుకు, మెదడుకు పదును పెడుతుంది. ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలనగా చూసుకోండి. ర్యాంకుల పేరిట నాలుగు గోడల ఇనుప సంకెళ్ల మధ్య కుంచుకుపోతున్న మీ దేహాల చుట్టుకొలతలు, శారీరక శ్రమ లేక రోజురోజుకి ఒడ్డు పొడుగు తగ్గి చిక్కిపోతున్న మీ శరీరాలు, పుస్తకాల బరువుకి గాల్లో పల్టీలు కొడుతున్న భావోద్రేకాలు, మీ అస్తిత్వం ఎక్కడ ఉంది? కాలేజీ నుండి బయటికి వచ్చి ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగంలో చేరితే పగలు రాత్రి తేడా లేకుండా, సూర్యోదయం సూర్యాస్తమయం ఎలా ఉంటుందో తెలియకుండా, నునువెచ్చని ఎండ, వెన్నెల రాత్రి ఇవేవీ ఆనందించలేని అసహాయత, గాలి స్తంభించిపోయిన కరెంటు యంత్రాల మధ్య ఊపిరాడక కొట్టుకుంటున్న సీతాకోక చిలుకల్లా మీరు.
చేతిలో ఒక యంత్రం, మెడలో ఒక యంత్రం, చెవిలో ఒక యంత్రం, కళ్లకు భూతద్దం పెట్టుకుని యంత్రాలు మోసుకెళ్తున్న లారీల్లా కదులుతున్న మీరు, ఇదేనా మీ యవ్వన సౌందర్యం? ఒకప్పటి భారతీయుడు ఎలా ఉండేవాడో తెలుసా? శారీరక శ్రమతో దృఢంగా కండలు తిరిగిన శరీరం, ప్రకృతి బడిలో పనిచేయటం వల్ల అనారోగ్యం దరిచేరని జీవనం, ఆహ్లాదంగా అనుభూతించే మనస్సు, సమాజానికి అన్నం పెడుతున్నానన్న సంతృప్తి, ప్రతి క్షణం ఆనందంగా మార్చుకున్న విజయోత్సాహం, ఇది ఆనాటి భారతీయుడంటే. మరి ఈనాడు ఎందుకింత తేడా? అదే భారతదేశం, అదే వాతావరణం, అవే వనరులు. కానీ మార్పెక్కడొచ్చింది? మార్పు మన ఆలోచనల్లో వచ్చింది, మన ఆహార్యంలో వచ్చింది. దాని ప్రభావమే మనం చూస్తున్న ఈ వికృత రూపం, విపరీత పరిణామం. అందుకే ఈనాటి యువతరం ఈ సమస్యని ఎదుర్కోక తప్పదు. మీరందరూ ఈ క్యాంపస్ నుండి బయటికి రాగానే చేసే మొట్టమొదటి పని జాబ్ సర్చింగ్. అందుకే నేను ఇప్పుడు మీ ముందుకు తెచ్చిన ఒక గొప్ప అవకాశం గురించి మీకు వివరిస్తాను. ఫ్రెండ్స్, నాకు తెలిసిన కొందరు యువ పారిశ్రామికవేత్తలు తమ కంపెనీ తరఫున క్యాంపస్ సెలక్షన్స్ నిర్వహించబోతున్నారు. సంవత్సరానికి ఎనిమిది లక్షల ప్యాకేజీతో కూడిన జాబ్స్ అవి. ఈ కార్పొరేట్ కంపెనీస్ అన్నీ గత కొన్ని రోజులుగా రీసెర్చ్ చేసి ఒక కొత్త ప్రాజెక్ట్ మొదలుపెట్టాయి. దానిలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్లో వారు మూడు వందల ఎకరాలను లీజ్కి తీసుకున్నారు. వాళ్ళిక్కడ వ్యవసాయం చేయాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళు ఈ వ్యవసాయ రంగంలో పెట్టుబడి పెట్టడానికి నిర్ణయించుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఈ వ్యవసాయం చేయడానికి హైలీ ఎడ్యుకేటెడ్ ఫార్మర్స్ కావాలి. వ్యవసాయం మీద, ఈ ప్యాకేజీ మీద ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ క్యాంపస్ సెలక్షన్స్లో పాల్గొనవచ్చు. మీరు చేయవలసిందల్లా వారు మీకు అలాట్ చేసిన భూముల్లో వ్యవసాయం చేయడం. వారే మీకు ముందుగా ట్రైనింగ్ ఇస్తారు. మీకు అవసరమైన విత్తనాలని, ఎరువులను ఇస్తారు. మీకు ట్రైనర్స్ని ఏర్పాటు చేస్తారు. సాఫ్ట్వేర్ జాబ్లో ఎలా అయితే మీ తెలివితేటలు, విజ్ఞానం ఉపయోగించి ప్రాజెక్ట్ డెవలప్ చేస్తారో అలాగే ఇక్కడ కూడా మీ విజ్ఞానాన్ని ఉపయోగించి పొలంలో పంట పండించాలి, ఉత్పత్తి పెంచాలి. పంట ఉత్పత్తి పెంచడానికి అవసరమైన పరిశోధనలు చేయాలి. పంట నాణ్యతను ఎలా పెంచాలో ఆలోచించాలి. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, మేం చదివిన చదువుకి ఈ వ్యవసాయానికి అసలు సంబంధం ఉందా అని. I can understand. ఇప్పుడు ఈనాటి యువత చేస్తున్నదేమిటో ఒకసారి గమనించండి. ఇంజనీరింగ్ చేసి షాప్స్లో సేల్స్మెన్గా చేస్తున్నారు. సైన్స్లో పీజీ చేసి గుమస్తాలుగా లెక్కలు రాస్తున్నారు. బీఏలు, ఎంఏలు చదివి హోటల్స్లో సర్వర్గా పనిచేస్తున్నారు. కానీ ఈ వ్యవసాయం అనేది యూనివర్సల్ ప్రొఫెషన్. చదువుకున్నా చదువుకోకపోయినా కూడా చేయగలిగిన వృత్తి. కానీ చదువుకున్న వారైతే తను సాగు చేసే నేల, నీరు, విత్తనం, పంట, ఎరువులు, వాతావరణం అన్నింటి గురించి అవగాహన కలిగించుకోగలడు. పంటలు నష్టం రాకుండా చూసుకోగలడు. రోజు రోజుకి వాతావరణంలో జరుగుతున్న మార్పులను బట్టి కొత్త కొత్త వ్యవసాయ పద్ధతులు అమలు చేయగలడు.
తద్వారా అధిక పంటని సాధించగలడు. ముఖ్యంగా ఈనాటి యువతరం కోరుకున్న విధంగా మీకు సాఫ్ట్వేర్ జాబ్లో లాగానే నెల నెలా శాలరీ ఇవ్వబడుతుంది. అంటే సంవత్సరానికి ఎనిమిది లక్షల ప్యాకేజ్తో పాటు సాఫ్ట్వేర్ కంపెనీలు ఇచ్చినట్టుగా అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఇవ్వబడతాయి. మీరు పంట ఉత్పత్తిలో చూపించే లాభాల్ని బట్టి మీకు ఇన్సెంటివ్స్ ఇవ్వబడతాయి. మీ సర్వీస్లో మీరు అద్భుతాలు సాధిస్తే ఆ పంట పొలాలకు మీరే షేర్ హోల్డర్గా మారవచ్చు. అందుకు మీరు సిద్ధమైతే ఈ వారంలో జరగబోయే క్యాంపస్ సెలక్షన్స్లో పాల్గొనండి. వ్యవసాయం గురించి మీ నాలెడ్జ్ పెంచుకోండి. మీకు నచ్చిన ప్యాకేజీని ఎన్నుకోండి. మిత్రులారా, ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. ఉద్యోగం కోసం ఫారెన్ కంపెనీల ముందు గుమస్తాల్లాగా తల వంచుకుని నిలబడాల్సిన అవసరం మనకు లేదు. మనం ఉన్న చోట, మనకు తెలిసిన చోట, మన దేశం కోసం, మన ప్రజల కోసం పనిచేద్దాం. విదేశాలే ఆహారం కోసం మన దేశం ముందు చేయి సాచేలా చేద్దాం. ఆలోచించండి, మళ్ళీ ఆలోచించండి. అనర్గళంగా సాగిపోతున్న గౌతమ్ మాటలు ఆకాశాన్ని అంటుతున్న ఆ యువకుల చప్పట్లతో తమ ఆమోదాన్ని తెలుపుతున్నట్లుగా అందరూ కేరింతలు కొట్టారు. అందరికీ విష్ చేస్తూ కదిలిన గౌతమ్ మరో కాలేజీ వైపు బయలుదేరాడు. గౌతమ్ కృష్ణ నవల తరువాయి భాగం వినాలంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.